tenali Bose రోడ్లోని పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద అన్నదాత సుఖీభవ ఏర్పాటు చేసిన చలివేంద్రంలో రోటరీ క్లబ్ ఆఫ్ tenali వైకుంఠపురం ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేశారు. ఈదర వెంకట పూర్ణచంద్ మనవడు లేఖన్ రామ్ పుట్టినరోజుని పురస్కరించుకుని మజ్జిగ పంపిణీ చేశారు. సాయంత్రం నైట్ షెల్టర్లో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వారు చెప్పారు. స్థానిక బోస్ రోడ్లోని పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద అన్నదాత సుఖీభవ ఏర్పాటు చేసిన చలివేంద్రంలో అమెరికాలో ఉన్న లేఖన్ రామ్ పుట్టినరోజును పురస్కరించుకుని మజ్జిగను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని రోటరీ క్లబ్ tenali వైకుంఠపురం అధ్యక్షులు ఈదర శ్రీనివాసరావు నేతృత్వంలో కుర్రా శ్రీనివాసరావు, పాలడుగు రాంబాబు తదితరులు పాల్గొని మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ వెంకట పూర్ణచంద్ మనవడు లేఖన్ రామ్ పుట్టినరోజును పురస్కరించుకుని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని, సాయంత్రం నైట్ షెల్టర్లోనూ అలాగే రైల్వే స్టేషన్ సెంటర్లో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు శ్రీనివాసరావు తెలియజేశారు.
ఈరోజు అన్నదాత సుఖీభవ సలి సలివేంద్రంలో ఏర్పాటు చేసిన మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఈదర వెంకట పూర్ణచంద్ గారి మ మనవడైన లేఖన పుట్టినరోజు సందర్భంగా ఆయన అమెరికాలో ఉన్న ఏడ ఈ సేవా కార్యక్రమం పెట్టినందుకు ఆయన్ని ముందుగా అభినందిస్తున్నాము. ఈరోజు ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం, సాయంత్రం నైట్ షెల్లర్లో భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు.
మనవడైన లేఖన్ రామ్ జన్మదినోత్సవం సందర్భంగా ఈ మజ్జిగ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు సాయంత్రం కూడా రైల్వే స్టేషన్ దగ్గర మరి అన్నదానం కార్యక్రమం కూడా ఉంది. మరి ఆ మా లేఖన్ రామ్కి నూరు పుట్టినరోజులు జరుపుకోవాలి.
మరి ఈరోజు చిరంజీవి లేఖన్ రామ్ జన్మదినోత్సవ సందర్భంగా తల్లిదండ్రులు చేబ్రోలు నవీన్ కుమార్ గారు, విజయదుర్గ గారు మరియు అలాగే వారి తాతయ్య గారు మనందరికీ సుపరిచితులు శ్రీ ఈదర వెంకట పూర్ణచంద్ గారు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఆయన రోటరీ అసిస్టెంట్ గవర్నర్గా కూడా వ్యవహరించనున్నారు. మరి వారు అలాగే ఆ లేఖన్ రాము మేనమామ గారు చేపు ఇది ఈదర అమరేంద్ర కుమార్ గారు, సోదరి చేబ్రోలు ధనుశ్రీ నైనా తదితర కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వారికి మజ్జిగను అందించడం జరిగింది, మంచినీరు అందించడం జరుగుతుంది. మరి అలాగే సాయంకాలం పూట ఈరోజు గాంధీనగర్లో ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయి నిరాశ్రయ ఆశ్రమంలో కూడా వృద్ధులకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. మరి లేఖన్ రామ్కి జన్మదినోత్సవ శుభాకాంక్షలు.